హాయ్ అండి, నమస్తే, welcome back Kavya ismart Harini. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఏం లేదండి, ఈరోజు సాయంత్రం వేళలో నేను వేస్తున్నాను కదండి, వడలు వేస్తాను. అదే తెలుగులో గారెలు కూడా అంటారు, కొందరు వడలు అంటారు, కొందరు గారెలు అంటారు. మినప వడలు నేను వేసేది. దానికి ముందుగా ఒక కేజీ మినపప్పు తీసుకొని మూడు గంటల సేపు నానబెట్టుకున్నాను. నానిపోయిందండి. మూడు గంటల తర్వాత దాన్ని మిక్సీ పట్టేసుకున్నానండి. మరి అంత మెత్తగా కాలేదు, అంత లూజ్గా కూడా లేదు, బాగుంది. ఈ ఇట్లా తీసుకుంటే వడ బాగా పర్ఫెక్ట్గా వస్తుందండి. దీంట్లో కొంచెం ఆనియన్లు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. దాంట్లోనే కొంచెం సోడా ఉప్పు కూడా వేసుకుంటాను నేనైతే, షాప్లో కదా, మరి సోడా ఉప్పు వేయకపోతే బాగుండవు అనుకొని నేను కొంచెం వేస్తాను. ఇంట్లో చేసుకునే వాళ్ళు అయితే సోడా ఉప్పు కూడా వేసుకోబడలేదు, ఈ విధంగా చేసుకుంటే సరిపోద్ది. నేను షాప్ కాబట్టి సోడా ఉప్పు కొంచెం వేస్తాను. ఈ సోడా ఉప్పు ఈ అన్నీ కలిపే కలిసేటట్టు బాగా బాగా కలుపుకోవాలండి పిండిని. ఇలాగ బాగా కలిపేసుకోవాలి నాలుగు వైపులా. కింద ఉండే పిండి కూడా పైకి తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పక్కన పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు అంత లోపల బాండ్లు పెట్టి ఆయిల్ వీటెక్కే లోపల ముందుగా కలిపి పెట్టేసుకున్నాను. తర్వాత బాండ్లు పెట్టి ఆయిల్ వీటెక్కిపోద్దండి. హీటెక్కిన తర్వాత ఇది ఒకదాని తర్వాత ఒకటి వడలు వేసేసుకుంటాను. ఫస్ట్ వడలు వేసేస్తాను, తర్వాత బోండా బజ్జీ వేస్తానండి. ఇదండి వడలు వేసేసాను ఫస్ట్ వాయి బాగా వచ్చాయి కదా. ఇవన్నీ బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకోవాలండి. నాకు ఒక టిప్పుకి ఇరవై ఐదు వడలు దిగుతాయండి. అట్లాగా మూడు టిప్పులు వస్తుంది, అంటే డెబ్బై వడలు దాకా వస్తాయి ఒక కేజీకి. మేము వేసేయడానికి కొంచెం లావుగానే వేసుకున్నారంటే ఇంకా తక్కువ రావచ్చు. నాకు మాత్రం యాభై నుంచి అరవై డెబ్బై దాకా వస్తాయండి.
వీటిని బాగా వేయించుకోవాలి. లోపల పచ్చి అంటే ఒకవైపు కాలు ఉన్నాయి కదా, ఇంకొక వైపు తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలండి. మరి మంట ఎక్కువ పెట్టగాకండి, మాడిపోతాయి. అందుకని మీడియం మంట మీదే బాగా కలర్ వచ్చేదాకా బాగా కాల్చుకోవాలి. చూడండి, ఇవతల వైపు బాగా వేగాయి కదా, అందుకని మళ్ళీ అవన్నీ అటు తిప్పుకుంటున్నాము. ఇలా అన్నీ ఒకవైపుకు తిప్పుకోవాలండి. ఒకవైపు కాలు ఉన్నాయి కదా, ఇంకొక వైపు తిప్పుకుంటే అవతల సైడ్ కూడా కాలుతాయి బాగా ఎర్రగా. ఈ వడల్లో కొంతమంది బియ్య పిండి కూడా కలుపుకుంటారంట, నేనైతే ఏం కలపలేదు. కొంతమంది నూనె లాక్కుండా ఉండేదానికి కలుపుతారు టిఫిన్ అంగళ్ళలో అంటారు, కానీ నేను అట్లా మాత్రం ఏం కలపను. మినపప్పు ఎక్కువసేపు నాననీయనండి, అందుకని నూనె ఎక్కువ పీల్చవు. ఇలాగ అయిపోయాయి కదా, ఈ కలర్ వచ్చినాక తీసేస్తున్నాము. తీసి పక్కన పెట్టేస్తాను. అంతే అండి. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.